ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలనేది ఒకప్పటి పెద్దల మాట. ఆడపిల్ల వయసు ఇరవై ఏళ్ళు దాటితే చాలు తల్లిదండ్రులు పెళ్లి చేసేందుకు సంబంధాలు చూసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. తమకు ఇష్టమైనప్పుడు నచ్చిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటామని చదువుకున్న ఆడపిల్లలు తెగేసి చెబుతున్నారు. జీవితంలో స్థిరపడి లైఫ్ను కొంతకాలం ఎంజాయ్ చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలని అబ్బాయిలు భావిస్తున్నారు. ఈ పరిస్థితిలో యువతి యువకులకు సంబంధం కుదిర్చి పెళ్లి చేయడం అంటే మామూలు విషయం కాదంటున్నారు పెళ్లిళ్ల పేరయ్యలు. మూడు పదుల వయసు దాటినా తమ పిల్లలు పెళ్లి ఊసే ఎత్తడం లేదని అడిగితే ఇప్పుడేం తొందర అంటున్నారని పలువురు తల్లిదండ్రులు నిరాశ చెందుతున్నారు. జీవితంలో స్థిరపడకుండా పెళ్లి చేసుకునేందుకు అబ్బాయిలు అమ్మాయిలు ఇష్టపడడం లేదు. పెళ్లి విషయంలో అమ్మాయిల కోరికలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అత్తమామలతో కలిసి ఉండేందుకు కొందరు ఇష్టపడడం లేదు. వ్యాపారం చేసే అబ్బాయిలు ఇప్పుడు నచ్చడం లేదు. ఉద్యోగులే కావాలంటూ చాలామంది కోరుతున్నారు. ఉద్యోగం ఉన్నా ఆస్తులు కూడా ఉండాలంటూ గొంతెమ్మ కోరికలు ఎక్కువగా ఉంటున్నాయి. అబ్బాయిలు కూడా పెళ్లి చేసుకునేందుకు తొందరపడడం లేదు. వ్యక్తిగత జీవితాన్ని సరదాగా గడపాలంటే పెళ్లి చేసుకోకూడదని కొందరు భావిస్తున్నారు. ఇలా అమ్మాయిలతో పాటు అబ్బాయిలు సైతం ముప్పై ఏళ్ళు దాటినా పెళ్లి చేసుకొని వారే ఎక్కువగా ఉంటున్నారు. పెళ్లిళ్ళ పేరయ్యల వద్దకు వచ్చే వారు కూడా ఆ వయసు వారే ఉంటున్నట్లు చెబుతున్నారు. సెటిల్ అవ్వాలని కొందరు, లైఫ్ ఎంజాయ్ చేయాలని ఇంకొందరు, అనువైన సంబంధం కోసం ఏళ్ల తరబడి నిరీక్షిస్తున్న మరికొందరు. పిల్లల పెళ్లి ఎప్పుడవుతుందో తెలియక ఆందోళనలో తల్లిదండ్రులు. ఆలోచనల్లో మార్పు వచ్చింది. ప్రస్తుతం యువతి యువకుల ఆలోచనల్లో మార్పు వచ్చింది. పెళ్లికి తొందరపడడం లేదు. ఉద్యోగం వచ్చి కెరీర్లో స్థిరపడిన తర్వాత పెళ్లి చేసుకున్న అబ్బాయిలు భావిస్తున్నారు. తమ కోరికలను అనువైన అబ్బాయిల కోసం అమ్మాయిలు ఎదురుచూస్తున్నారు. ముప్పై ఏళ్ళు దాటినా పెళ్లి చేసుకొని వారి సంఖ్య ఇటీవల ఎక్కువగా ఉంటుంది. కొందరు జీవితాంతం ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడుతున్నారు. మొత్తం మీద ఎంతో భార్యాభర్తల అనే సంబంధానికి ఎంతోమంది యువత దూరమయ్యే పరిస్థితిలో నిలబడి ఉన్నాయి. ఇది ఇట్లే కొనసాగితే రానున్న తరహాలో వివాహ బంధం అనేది కనుమరుగయ్యే పరిస్థితులు ఉంటాయనేది యువతలో మార్పు రావాలని, ఏ వయసులో జరగాల్సిన శుభకార్యాలు అదే వయసులో చేసుకోవాలని, ఎంతో పవిత్రమైన వివాహ బంధాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను కన్నీటి యువత కాపాడాలని చెబుతున్నారు. గతంలో పోలిస్తే యువతలో మానసిక పరిస్థితులు మారుతున్నాయని మానసిక వైద్యులు తెలియజేస్తున్నారు.